ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే కార్యసిద్ధి. మనం ఏదైనా పని మీద వెళ్తున్నామంటే అది జయప్రదంగా జరిగితే దాన్ని కార్యసిద్ధి అంటారు. ఈ కార్యసిద్ధి కలగాలంటే మనం ఏం చేసుకోవాలనే దాని గురించి క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు ఏదైనా పని మీద వెళ్తున్నామంటే అది అవ్వకపోవడానికి కారణం మనం చేసే పొరపాట్లు. ఇప్పుడు ఏదైనా కార్యం జరగాలంటే ముక్కోటి దేవతలను ప్రార్థించి ఎన్నో దేవతలు మొక్కుబడులు కట్టి వెళ్తాం. కానీ అక్కడ ఆ దేవతలు తప్పు కాదు, మనం చేసే పొరపాట్లే దానికి కారణం. ఏదైనా కార్యం తలపెట్టి వెళ్ళి అది సక్సెస్ కాకపోవడానికి కారణం అదే అనమాట. చూడండి, ఎంతో భక్తిపరుడైన వాడు అది ఏం తలపెట్టినా సరే ఏదో ఒక ఆటంకం వస్తుంది. ఏ భక్తి లేనివాడు ధీమాగా తాగి తిరిగి దండాలు ఇది లేనివాడు ఆడు తలపెట్టిన కార్యక్రమం దివ్యంగా జరుగుతూ ఉంటుంది. దానికి కారణం కేవలం మనం చేసే ఇంకో అపరాధం అనమాట. అదేంటో వివరిస్తాను. ఇప్పుడు మనం ఉన్నాం, ఏదైనా కార్యం అంటే ఒక అమ్మాయి పెళ్లి పని మీద, అబ్బాయి పెళ్లి పని మీద, లేకపోతే ఏ పొలం అని, రిజిస్ట్రేషన్ అని, అదని ఇదని ఇలా ఏవో పనులు మొత్తం మనిషి అన్నాక సంసారం అన్నాక బోల్డు రకాల పనులు ఉంటాయి. ఆ పనుల మీద బయటకు వెళ్తాం. ఆ పనులు నెరవేరితే మనకు కార్యసిద్ధి జరిగినట్టు. జరగకపోతే మనం నమ్ముకున్న దేవుడు మనకు సహాయం చేయలేదని మనం నిర్ధారించుకోవాలి అనుకుంటాం అనమాట. దీన్ని ఇది నిర్విఘ్నంగా జరగడాన్ని కార్యసిద్ధి అంటాము. ఈ కార్యసిద్ధి కలగకపోవడానికి కారణం ఏంటంటే మనం చేసే పొరపాట్లు ఏంటంటే, ఇప్పుడు ఇంటి దగ్గర మొదలెడతామండి. పొద్దున్నే లేచి దేవుడు పలానా పని మీద వెళ్తున్నాం, మా యొక్క పని నిర్విఘ్నంగా జరగాలి అనే దండం పెట్టుకొని మనం బయటకు వస్తాం. బయటకు వచ్చిన మంచి శకునం కోసం భార్యను పిల్లల్ని ఎవరో ఒకరిని ఎదురు రమ్మని అంటాం. మంచి శకునం అక్కడ వరకు బాగానే ఉంటుంది. బండి ఎక్కుతాం, బయలుదేరుతాం, లేదా బస్సు ఎక్కుతాం, బయలుదేరుతాం. అయితే వీళ్ళు దారిలో వెళ్తూ ఉంటే మనకి రోడ్ సైడ్లో అనేక మంది దేవతామూర్తుల విగ్రహాలు కానీ గుళ్ళు కానీ కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తాం, అసలే పని మీద వెళ్తున్నాం, ఆ పని ఏమవుతుందని టెన్షన్ మీద ఉంటాం. ఏం చేస్తాం, దేవుడి విగ్రహం ఏదో కనపడిన వెంటనే మనం దండం పెట్టేసుకుంటూ ఉంటాం. దండం చేతులు దండం పెట్టుకుని ఏదో చేస్తూ ఉంటాం. అలా అదే మనం చేసే తప్పు. అంటే దేవుడు దండం పెట్టడం తప్పు ఏంటండి అని అంటారేమో, అది కాదు నేను చెప్పేది. ఏంటంటే దేవుడికి పెట్టడం తప్పు లేదు, కానీ దేవుడికి దండం ఎలా పెట్టాలి? చాలా శుచిగా, శుభ్రంగా, వినయంగా, విధేయతతో ఇంట్లో దండం పెట్టాలి. మనం శుచిగా శుభ్రంగానే ఉంటాం బయలుదేరేటప్పుడు, అంతవరకు కరెక్టే. కానీ దండం పెట్టేటప్పుడు వినయం విధేయతలు ఎంత పాటిస్తున్నామో చూడాలి. ఎందుకంటే మనం ప్రయాణం చేసేటప్పుడు మన చెప్పులు, మన కాళ్ళకి చెప్పులు కానీ షూ కానీ ఏదో ఉంటుంది. కానీ ఆ దండం పెట్టే బస్సులో ఉంటాం, చెప్పులు తీసి కూర్చోము, షూ తీసుకొని కూర్చోం కదా, అలాగే ఉంటాం. కానీ సడన్గా కిటికీలో దేవుడు ఏదో కనపడంగానే వెంటనే దండం పెట్టారు. చెప్పులతో దేవుని దండం పెట్టడం ఎంత దోషం అండి. మీరు గుళ్ళోకి వెళ్తే చెప్పులు ఎక్కడ విడుస్తారు? గుడి ప్రహరీ బయట ప్రాంగణంలో గుడి సంబంధాల మీద చెప్పులు వేసి లోనికి వెళ్తాము. అలాంటి చెప్పులు వేసుకుని మీరు దేవుని దండం పెడతామంటే అంతవరకు అది ఫలితాన్ని ఇస్తుందా దోషాన్ని ఇస్తుందా? అక్కడ క్షమించరాని దోషం చేస్తున్నాం అక్కడ. అది కాకుండా కొంచెం ఇంకా ఇంకా కొంచెం అడ్వాన్స్ అయిపోయి కొందరు ఏం చేస్తారు, బండి మీద వెళ్తూ ఉంటారు. బండి మీద వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు, కొంచెం రెండు చేతులతో హ్యాండిల్ పట్టుకుంటారు. ఈ లోపల ఆంజనేయ స్వామి ఎవరో రోడ్డు పక్కన పెద్ద విగ్రహం కనపడుతుంది. వెంటనే వాళ్ళు ఏం చేస్తారు, ఒక చేతితో హ్యాండిల్ పట్టుకొని ఒక చేతితో ఇలా వేస్తారు. అసలు ఒక చేతితో దండం పెట్టడం అనేది మన సంస్కృతి కాదు. మన సంస్కృతిలో రెండు చేతులతో దండం పెడితేనే అది నమస్కారం. మనం వెళ్ళిన పని పూర్తయింది, ఇది పూర్తి నమస్కారం కాబట్టి వెళ్ళిన పని పూర్తయింది. ఈ సగం నమస్కారం చేస్తాం కాబట్టి సగం చేతితో, అది మన సంస్కృతి కాదు. మనం వెళ్ళే పని సగం మాత్రమే పూర్తయింది. అది కాకుండా చెప్పులు కూడా ఉంటాయి. ఇంకా మొత్తం మనం వెళ్ళిన దగ్గర అసలు పని కాదు కదా, అది ఆశ అసలు ఏమీ అవ్వదు కూడా. అది ఈ మనం చేసే పొరపాటు. మనం ఏదైనా పని మీద వెళ్తున్నామంటే అది సక్రమంగా అవ్వాలి అంటే ముందు మనం ఈ ధోరణి మానుకోవాలి. కానీ నువ్వు దండం పెట్టాలని ఆ దేవుడు అడగడు, కానీ నీకు పెట్టాలని మనసులో అనిపించినప్పుడు ఆ బండి ఆగి లేదా నీ కాళ్ళ చెప్పులు తీసి అప్పుడు దండం పెట్టుకో. అది నీకు కార్యసిద్ధిని కలిగించదు. ఆ దేవుని అనుగ్రహం నీకు మెండుగా కలిగింది. అప్పుడు నువ్వు ఏ కార్యమైనా సక్రమంగా చేసుకోగలుగుతావు. అర్థమైంది కదా? ఇక నుంచి ఎక్కడైనా సరే ఈ ఒక్క చేతితో దండం పెట్టడం, చెప్పులతో దండం పెట్టుకోవడం అనేది మాత్రం మానుకొని మీ కార్యాలను జయప్రదంగా కార్యసిద్ధి కలిగించుకోగలుగుతారని ఆశిస్తూ ఈ చిన్న ప్రయత్నాన్ని ఆదరించి అభిమానించి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.